మంచిర్యాల జిల్లాలో వరి ధాన్యం కొనుగోలు ప్రక్రియ పకడ్బందీగా చేపట్టాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమీషనర్ దేవేంద్ర సింగ్ చౌహాన్ అన్నారు. నస్పూర్లో కలెక్టర్ సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్, జిల్లా అదనపు కలెక్టర్ సబావత్ మోతీలాల్తో కలిసి జిల్లా అధికారులు, రైస్ మిల్లర్లు, పాత్రికేయులతో వేర్వేరుగా వరిధాన్యం కొనుగోలు ప్రక్రియపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాల ద్వారా రైతుల నుండి ధాన్యం కొనుగోలు చేసి మద్దతు ధర చెల్లిస్తుందని, ఈ అవకాశాన్ని రైతులు సద్వినియోగం చేసుకుని అభివృద్ధి చెందాలని తెలిపారు.
ఇతర అధికారులతో సహా 2-3 సెంటర్స్ పర్యటన చేయడం జరిగింది. మార్నింగ్ ఫస్ట్ హాఫ్లో కరీంనగర్ తిరిగి వచ్చినాము. సో దానికి ముఖ్యమైన ఉద్దేశం ఏంటి అంటే ప్రతి ఏరియాలో తెలుసుకొని అక్కడ ఎలా పరిస్థితి ఉంది, రైతులకి అటు అవగాహన కల్పించడం. లాస్ట్ సెంటర్లో మీరు కొంతమంది చూసి ఉంటారు, అక్కడ సన్న ఎక్కువ వస్తుంది, మంచి క్వాలిటీ వస్తుంది కనుక ఆ రైతులకి అవగాహన కల్పించాలి. వాళ్ళకి 2800 కన్నా ఎక్కువ రేటు వస్తే బయట అమ్మేస్తే మనకు ఏ మాత్రం ఇబ్బంది లేదు, కానీ ఎవరి చేతిలో మోసం పోకూడదు. దాని గురించి మన అధికారులకి అందరికీ విజ్ఞప్తి చేయడం జరిగింది. అందరికీ అవేర్నెస్ కలపాలా, కొద్దిగా వారికి హ్యాండ్ హోల్డింగ్ కూడా చేయాలి. అట్లాగే ఇది ఈ ఏరియాలో కొద్దిగా క్రాప్ లేట్ చేసుకొని మిల్లర్స్తో కూడా మనం ఒక మీటింగ్ పెట్టిపోతున్నాము. సో that వాళ్ళకి సహాయ సహకారంతో రాబోయే సంవత్సరంలో గవర్నమెంట్ డిసైడ్ చేసిన ప్రకారంగా మన రేషన్ కార్డు ధారకులు అందరికీ కూడా సన్న బియ్యము అందించాలనేది ఆ ఉద్దేశంతో ఆ ఒక మంచి పథకం ప్రవేశపెట్టడం జరిగింది ప్రభుత్వం ద్వారా. సో ఆ ఆకాంక్ష మేరకు, ప్రభుత్వ ఆకాంక్షల మేరకు, ఆశయాల మేరకు, ప్రజలకి ఆశయాల మేరకు మనందరూ ఒక టీం వర్క్గా పనిచేస్తాం.
Thanks.
Okay.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.